ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము నూట పదహారవ సర్గ యందు గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వృద్ధ కులపతితో కూడి పలువురు ఋషులు చిత్రకూటము వీడి ఇతరులకు ఆశ్రమములకు పోవుట అనే కథగా వింటారు. భరతుడు తిరిగి వెళ్ళిపోయిన పిమ్మట రాముడు తపోవనంలో నివసిస్తూ అక్కడ ఉన్న మహర్షులు భయపడుతున్నట్లు ఆ ప్రదేశమును విడవడానికై అభిలషిస్తున్నట్లు గుర్తించాడు. ఆ చిత్రకూట పర్వతంపై ఉన్న ఆశ్రమంలో పూర్వము తనను ఆశ్రయించుకుని సంతోషంతో ఉన్నవారే ఇప్పుడు ఎందుకో కంగారు పడుతున్నట్లు రామునికి కనబడింది. ఆ మునులు భయపడుతూ చూపులతోనూ కనుబొమ్మల కదలికలతోనూ రాముని వైపు సంజ్ఞలు చేయుచూ ఏవేవో గొడుక్కుంటూ రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. రాముడు వారి ఔత్సుక్యమును గుర్తించి తన వలన ఏమైనా అపరాధం జరిగిందేమో అని శంకించాడు. ఆ ఆశ్రమానికి అధిపతి అయిన ఋషి వద్దకు వెళ్ళి నమస్కరిస్తూ ఈ విధంగా పలికాడు. ఓ పూజ్యుడా, ఈ మహర్షులందరిలో ఏదో మార్పు కనబడుతోంది. నేను ఇంతవరకు నడిచిన నడతలో వికారమేదీ లేదు కదా. నా తమ్ముడైన లక్ష్మణుడు పొరపాటు చే ఏదైనా చేయకూడని పని చెయ్యలేదు కదా. నాకు అత్యాసక్తితో శుశ్రూష చేస్తూ మీకు కూడా శుశ్రూష చేస్తున్న సీత మీ విషయంలో స్త్రీ ప్రవర్తించవలసిన పద్ధతిలో ప్రవర్తించకుండగా ఉండలేదు కదా అని పలికాడు. ఆ మాటలు విని ముసలితనము చేతను తపస్సు చేతను కూడా వృద్ధుడైన ఆ మహర్షి వణుకుచూ భూత దయాశాలి అయిన రామునితో ఈ విధంగా పలికాడు. తండ్రి, సీత మంగళకరమైన స్వభావం కలది. ఎల్లప్పుడూ మంగళకరములైన కార్యములందే ఆసక్తి కలది. అట్టి సీతతో ధర్మలోపం ఏ విధంగా కలుగుతుంది? విశేషించి మునుల విషయంలో ఏ విధంగా కలుగుతుంది? నీ మూలమున తాపసులకు రాక్షసుల వలన ఆపద కలుగుతున్నది. ఆ కారణం చేత భయపడిన వారే వీరు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. తండ్రి, ఇక్కడ రావణుని తమ్ముడైన ఖరుడు అనే రాక్షసుడు జనస్థానంలో ఉన్న మునులను అందరినీ సమూలంగా చంపివేశాడు. దార్ష్ట్యము కలవాడు, క్రూరుడు, మానవ భక్షకుడు, యుద్ధములలో విజేత, గర్వితుడు, పాపాత్ముడు అయిన ఆ రాక్షసుడు నిన్ను చూసి ఓర్వజాలకున్నాడు. నీవు ఈ ఆశ్రమంలో నివాసం ఏర్పరచుకున్నది మొదలు రాక్షసులు మునులను బాధిస్తున్నారు. ఆ రాక్షసులు జుగుప్స కలిగించేవి, క్రూరమైనవి, భయాన్ని పుట్టించినవి, వివిధ రూపాల్లో ఉన్నవి, వికృతమైన రూపం కలవి, చూడడానికి వికారంగా ఉన్నవి అయిన ఆకారాలతో కనబడుతున్నారు. దుష్టులైన రాక్షసులు కొందరు మునులపై అపవిత్రములైన చెడ్డ పదార్థములు పడవేసి ఎదుట నిలిచి మరికొందరిని చంపుతున్నారు. నీచ బుద్ధి గల ఈ రాక్షసులు ఆశ్రమమునందు ఆయా ప్రదేశాలలో తెలియకుండా దాగి ఉండి మునులను చంపుతూ ఆనందిస్తున్నారు. హోమ సమయమునందు సృక్కులను, హోమద్రవ్య పాత్రలను పారవేస్తున్నారు. అగ్నిగుండంలో నీళ్లు పోస్తున్నారు. కలశాలను బ్రద్దలు కొడుతున్నారు. ఇప్పుడు ఈ ఋషులందరూ ఈ దురాత్ములు ఆక్రమించిన ఆశ్రమములను విడిచి మరి యొక్క ప్రదేశానికి వెళ్తాం అని నన్ను ప్రేరేపిస్తున్నారు. ఆ దుర్మార్గులు మునుల విషయంలో శారీరకమైన హింస కూడా చేస్తారు. అందువలన ఈ ఆశ్రమాన్ని మేము విడిచిపెట్టేస్తాం. ఇక్కడికి సమీపమున అధికమైన మూల ఫలములు లభించే చిత్రమైన వనం ఉన్నది. నేను మునిగణము మరల ఆ ప్రాచీనాశ్రమమునే ఆశ్రయిస్తాం. ఆ ఖరుడు నీ విషయంలో కూడా చెడ్డగా ప్రవర్తించగలడు. అందుచేత నీకు ఇష్టమైతే ఈ ప్రదేశాన్ని విడిచి మాతో రా. భార్యతో కూడిన నీవు ఎంత జాగరూకతతో ఉన్ననూ కూడా, ఎంత సమర్థుడవైనను కూడా సందేహమే కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నీవు నివసించడం వలన కష్టం కలుగుతుంది అని పలికారు. ఈ విధంగా చెప్పి ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపోవడానికి వేగిరపడుతున్న ఆ మునిని ఎన్ని మాటలు చెప్పినను రాముడు వెళ్లకుండా చేయలేకపోయాడు. ఆ కులపతి రాముని అభినందించి వీడ్కొలిపి అతనిని అంగీకరింపచేసి ముని సమూహములతో కలిసి ఆ ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపోయాడు. రాముడు కొంత దూరం అనుసరించి వెళ్ళి ఆ ఋషులను వీడ్కొలిపి కులపతికి నమస్కరించి అధికంగా సంతోషించి వారు ఉపదేశించిన విషయాలు గ్రహించి వారి అనుమతి పొంది పవిత్రమైన తన పర్ణశాలను చేరాడు. ప్రభువైన ఆ రాముడు ఋషులు లేని ఆ ఆశ్రమాన్ని క్షణకాలమైనా విడవలేదు. ఋషుల ధర్మం ఆచరించడం యందు వైశిష్ట్యాన్ని పొందిన ఆ ఋషీశ్వరులు ఇంతవరకును రామునే అనుసరించి ఉండేవారు కదా. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నూట పదహారవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఇతరములగు ఆశ్రమములకు పోవుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము నూట పదిహేడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామాదులు అత్రిముని ఆశ్రమమునకు ఏగి ఆయనచే సత్కరింపబడుట, అనసూయ సీతను సత్కరించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.